Praise the Lord. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో సువార్త సభలుంటే రావడం జరిగింది. అయితే నాతో పాటు సిస్టర్ అనిత ఉన్నారు. మరి లాస్ట్ టైం ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు సిస్టర్ మాకెంతో చక్కటి పరిచర్య చేశారు. అలాగే సిస్టర్, మేము ఇల్లు కట్టుకుంటున్నాము, మా కోసం ప్రార్థన చేయండి, చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్నప్పుడు మేము వారి కొరకు ప్రార్థన చేయడం జరిగింది. అండ్ అలాగే ఆమెను బలపరచడం కూడా జరిగింది, దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడని చెప్పి. మరి ఈ రోజున దేవుడు చేసిన అద్భుతం ఏంటో సిస్టర్ గారు చెప్పే సాక్ష్యం ద్వారా ఆమె మాటల్లోనే విందాము.
ప్రైజ్ the lord అండి, అందరికీ వందనాలు. నేను గత సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి మా సొంత గృహం, మా అమ్మ వాళ్ళ సొంత గృహం కోసం చాలా ప్రయాసపడాను. గతసారి అంజలి అమ్మగారు మన సేవకులందరి దగ్గర ప్రార్థన చేయించుకున్నాను. మా అమ్మ కోసం సొంత గృహం కావాలి, ఏ ఆటంకం రాకుండా. అప్పుడు అమ్మగారు, అంజలి అమ్మగారు, మా సేవకులందరూ ప్రేయర్ చేయగానే మాకు తర్వాత నుంచి ఏ ఆటంకం రాకుండా ఆటోమేటిక్ ఎవరో ఒకరు వచ్చి సాయం చేసినలాగా చేసి మాకు సొంత గృహం కట్టడానికి దేవుడు కృప చూపించారు. అందుకే ఈ రోజు ఈ సాక్ష్యం చెప్పుకుంటున్నాను.
చూసారుగా అద్భుతమైన సాక్ష్యాన్ని. మరి సొంత ఇంటి కోసం ఎంతగానో ప్రయాసపడ్డారు. ఖచ్చితంగా వారి ప్రయాస తగిన విధంగా దేవుడు ఈ రోజు సొంత గృహాన్ని దయచేయడం జరిగింది. మరి మీలో చాలా మంది సొంత ఇల్లు కోసం ప్రార్థన చేస్తున్నారు కదా. నాకు చాలా మంది ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, అంజలి అక్క, సంపాదించిన సంపాదన అంతా కూడా అద్దెలు కట్టుకోవడానికి, అప్పులు తీర్చుకోవడానికి అయిపోతుంది. మాకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే నేను నా కుటుంబం ప్రశాంతంగా బ్రతుకుదాము అనుకుంటారు. చాలా మంది నాకు చెప్తూ ఉంటారు. నేనైతే బలంగా నమ్ముతున్నాను, సిస్టర్ గారి పట్ల కార్యం చేసిన దేవుడు మీ పట్ల కూడా చేయగల సమర్థుడు. యేసు నామములో ఈ 2024లో మీకు సొంత గృహం కోసం దేవుడు మార్గాలు తెరచును గాక. ఆమేన్. ఈ సాక్ష్యం ద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసయ్యకి మాత్రమే కలుగును గాక. దేవుడు మీ కుటుంబాన్ని ఇంకా దీవించాలి.
ఆమేన్.
ఆమేన్.